మరి అలపలు నా దాపలు తిరుగుతున్నాయి, దాపలు నా లోపల తిరుగుతున్నాయి. కలపెల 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 అటువంటి ఏనాడు ఆవులు ఏనాడు గంగా రాజు ఎనలోక రాజు నరలోక రాజు పోలరాజు రాజు ఐదు కొండ రాజు ఏనాడు మరి కళ్ళ చూసినాడు. ఓ తల్లి రావరా, ఓ తల్లి రావరా,
కోబారి కత్తులే
ఎందుకో కోబారి కత్తున్నాడు, కోబారి కత్తిన కారణం ఏమిటి అమ్మా? అమ్మా
యాదవరాజులారా, ఆవుల మంద మీద నేను ఎందుకో కోపానికి వచ్చిందని చెప్పి ఏనాడు వాళ్ళ గొల్లారం అవుతున్నారా?
పొద్దేరు కూడా
అయినా మీకు అనుమానం దోషింది, మీకెంతో బాధ కలుగుతుందా? అమ్మ మేమన్నా తక్కువ చేసినామా? ఎందుకో మా ఆవుల మంద మీద కోపానికి వస్తున్నావు? నీకేమన్నా అటువంటి మొక్కులు కావన్నా? మాకు ఏమో తెలియదు కదా అని బాధపడుతున్నారా? బిడ్డ, నాకేమో కోపం కాదు, మా కన్న తండ్రి ఒక్కయుడు పరమేశ్వరుడు నన్ను పిలువనంపిండు. ఇందాక నేను ఆవుల మంద మీద మేలుకొని ఉన్నా, ఇప్పుడు నేను ఒక మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నా. ఒకవేళ నేను ఒక్కయుడు నాకు ఆపద వచ్చినప్పుడు సంపద వచ్చినప్పుడు నా పేరు చెప్పి ఇప్పుడే ఒక్కయుడు అటువంటి ఏనాడు గంగావులో ఒక్కయుడు ఐదు ఒక్క జన్నావులో ఒక్కయుడు నా పేరు మీద వదిలిపెట్టుంది. నేను కోరుకున్నప్పుడు ఏనాడు ఒక్కయుడు అతుంటే అటువంటి ఏనాడు ఆవుల పాలు తాగి అటువంటి ఏనాడు ఆవుల మంద మీద మేలుకునేదాన్ని. మరి కోపం లేదు, కొట్లాట లేదు, నాకు కొలుకులు లేవు. ఏనాడు ఒక్కయుడు అతుంటే నా పేరు మీద ఒక ఐదు జన్నావులు వదిలిపెట్టుంది.
సరే తల్లి సౌడలమ్మ, నీ పేరు మీద పండుగ చేసి ఐదు చల్లి గొల్లావులకు అటువంటి రాజుడు యాప కొమ్మలు కప్పి ఏ రాజు యాప కొమ్మలు కట్టి తాత వంట పెట్టిన అటువంటి ఏ రాజు దాన్ని వదిలిపెట్టి నీ పేరు ఆడబిడ్డ రాజుడు సౌడలమ్మ ఆవులను వదిలిపెట్టే ఎక్కడ నువ్వు డక్కలు దగ్గరకు వస్తాయో మమ్మల్ని ఎడనాడు వెళ్ళిపోతావు, ఎవరి చేతిలో మమ్మల్ని పెట్టావో తల్లి సౌడలమ్మ, ఎవరి చేతిలో పెట్టావు మాకు ఏ దారి చూపుతున్నావు సౌడలమ్మ.
యాదవరాజులారా, నేను వెళ్ళిపోయినా నా చూపు, నా కరుణ, నా దయ మీ మీద ఉంటది. మీకు ఆపద వచ్చినప్పుడు, సంపద వచ్చినప్పుడు 5 ఏళ్ళకోసారి, 3 ఏళ్ళకోసారి అటువంటి సౌడలమ్మని నా పేరు చెప్పి పండుగ పబ్బాలు జరిపించండి, పంచముఖులు పవనాలు చేయండి. అప్పుడే మీ కడగళ్ళ కష్టాలు నేను పంచుకుంటా కదా.
ఎండు మీద వేణూరు కన్ను వేణూరు కళ్ళలో కన్నవా కొల్ల దారి మీద వస్తావా? సరే మంచి తల్లి వెళ్ళిపోమన్నారు. ఆనాడు కాలం లోపల దేవి సౌడలమ్మ అమ్మాయి తల్లి మా దేవరు అని చెంబులు ఇంటారు శివశక్తి మాత. ఆగో అమ్మవారు చిన్నగా మెల్లగా సౌడలమ్మ కైలాసము ఏనాడు చూడు అమ్మవారు సౌడలమ్మ తాడి చెట్టు బాలంతో అంకారం అమ్మవారు బయలుల్లంగా అమ్మవారు బయలుల్లంగా పరిగెత్తి ఓ చేత పాలు
బాగా వచ్చింది. నానే అది నువ్వే చూడండి.
అమ్మవారు మా అమ్మాయి తల్లి మాదేవరాలు శివశక్తి మాత అమ్మవారు సౌడలమ్మ కైలాసం ఏరవస్తా ఉన్నది.
ఖుషిగా ఇల్లు
అగో సౌడలమ్మ రావంగా తాను చూసినాడు. సౌడలమ్మ రాంగ పరమేశ్వరుడు కళ్ళ చూసినాడు బిడ్డ సౌడలమ్మ సారించు బిడ్డు సౌడలమ్మ బిడ్డ నీ అహంకారము సాధించు బిడ్డ.
నానా దేవా జంగమయ్యా, నానా నీకు ఆపద సంపద నీకు ఏమన్నా బాధ కలిగిందా? నిన్ను ఎవడన్నా కొట్టిండా? నిన్ను ఎవడన్నా తిట్టిండా? చెప్పు నాన్న దిక్కుదా.
బిడ్డ అద్దు
ఇక్కడ కూర్చున్న వాళ్ళని నేను బాధ పెట్టిందానే?
ఎవరు నన్ను బాధ పెట్టలే
ఇంత వైభవంగా ఈ నరసింహులపల్లె గ్రామం లోపల ఒక గురు పూజ మహోత్సవం, ఎందుకంటే అందరి కలయిక, ఈ కలయిక లోపల ఈ ఆనందమైన సమయం లోపల ఇటువంటి నల్లపోచమ్మ చరిత్ర ఈ భక్తుల నోట ఇటువంటి పాట పాడిస్తున్నారు. నానా నా చరిత్ర గావిస్తున్నారు. ఎవరన్నా బాధ పెడితే చెప్పు.
బిడ్డ, నాకు ఎవరితోటి బాధ లేదు, సకల సంతోషమే. మరి బిడ్డ
మరి ఎందుకు నాన్న
చిన్న ఒక పని కలిగి నిన్ను పిలిపించిన బిడ్డ,
చిన్న పనేనా?
చిన్న పని బిడ్డ.
అంత చిన్న పనికి ఇంత పెద్ద నేను అవసరమా?
బిడ్డ ఏ పని అంటివా బిడ్డ? ఈ రూపం అవతారము చాలించి గనక ఈ అవతారము చాలించి అగో మరొక అవతారము నువ్వు ఎత్తాలి.
నా బిడ్డ
ఈ అవతారము చాలించి మీ తల్లి పార్వతమ్మ గారు బాల మరొక అవతారం ఎత్తాలి.
నానా, నువ్వు అవతారం ఎత్తాల బిడ్డ అని అన్నప్పుడే అనుకున్నా నన్ను మోసటం లేవాలని. అయినా మా తల్లి పార్వతి గర్భాన్ని నన్ను ఓడిగడతావా నానా?
అవును,
సరే పర్వాలేదు నానా, మా తల్లికి నువ్వు నన్ను ఓడిగడతానంటున్నావు, కానీ
మీ తల్లి దగ్గరకు పోదామంటావా?
మా తల్లి దగ్గరికి పోయి ఒక మాట మా తల్లితో చెప్పి, ఇటువంటి సౌడలమ్మ నీ గర్భాన్ని ఒక పసిపాపాయి పెరుగుద్దని మా తల్లికి చెప్పి, అప్పుడు మా తల్లి గర్భాన్ని నన్ను ఓడిగట్టు.
ఓహో, నేను నిన్ను పట్టుకొని అటువంటి పార్వతమ్మ దగ్గరికి వెళ్ళిపోవటమా? పార్వతమ్మకు అటువంటి నిన్ను చూపించకూడదు కనుక అదేముంటది? పార్వతమ్మను నేను ఎట్లా కోసం వంచుకోవాలి, దాని మన కార్యం ఎట్లా అంచాలి? పరమేశ్వరుడు మాత్రం ఏమనుకుంటాడు? బిడ్డ, మీ అమ్మ ఏమన్నా తెలుసా? నారా ప్రాణేశ్వర, నా గర్భాన్ని ఎవరు నోడు కడతాను నాకు చెప్పొద్దు, నాకు చెప్పకుండా ఓడి కట్టాలి అని మీ అమ్మ అన్నది. అన్న వల్లే, ఎందుకంటే మీ అవ్వన్న మాట ప్రకారం ఇక దీనిలో అని చెప్పి మీ అవ్వకు చెప్పొద్దు, చెప్పకుండా ఓడి కట్టాలి.
డాడీ, నువ్వు పందికొక్కలకి ఎందుకు బలిపినవురా?
ఎందుకు బిడ్డ గట్ల బిడ్డ?
నీ ఏదైనా దొంగ మాటలేనే, ఒక్కటి కూడా సర్దార్ మాట కాదు.
ఎందుకు
మా తల్లి సంతానం కోరుకున్నది, నా గర్భాన ఓడిగట్టేటోళ్ళ నాకు చెప్పొద్దని మా తల్లి అంటదా? ఆ తల్లి అన్నదన్ను అంటే నేను నమ్ముతానా? మా తల్లికి చెప్పే ఓడిగట్టాలి నువ్వు.
నమ్మ?
ఒకవేళ మా తల్లికి చెప్పక నువ్వు ఓడిగడతానంటే నేను అన్నది నువ్వు నిలబెట్టాలి.
సరే, నువ్వు ఎట్లా అంటే గట్ల నిలబడ్డ మధ్య కానీ దానికి మాత్రం తెలియదు. సరే, నువ్వు ఎట్లా అంటే గట్ల, నీకు ఏది కావాలంటే
నానా, నీది పూటకొక్క మాట, గంటకొక్క కేశం, గడియకొక్క మాట.
బిడ్డ. ఏంది గట్ల మాట్లాడతావు బిడ్డ? అంతే, నేను ఎందుకని
నిన్ను నమ్ముకుంటే నువ్వు 16 గంటలు చేస్తావు నానా. మా తల్లి నిన్ను నమ్మింది కానీ నేను నమ్మా.
అంతేనంటవా బిడ్డ? నీకు ఏది కావాలంటే అది నేను ఇస్తా, కానీ నీ తల్లి గర్భారం మాత్రం నువ్వు మరొక అవతారం ఇస్తా.
సరే నానా, నీ మాటలో ఉన్న మర్మం ఏందో నాకు తెలియదు, కానీ ఒక్క మాట, ఒకవేళ గిట్లా నా తల్లికి తెలియకుండా నన్ను సంతానం ఇచ్చి ఒకవేళ మా తల్లిని ఏదన్నా బాధకు గిట్లా గురి చేస్తావేమో అని నాకు అనుమానం.
మాట
అందుకని మా తల్లి బాధ నేను వంచుకోవాలంటే నీ దగ్గర ఉన్న గంట ఘనశూలం, శంకు చక్రం, నీ నొష్టను ఉన్న చిత్రకన్ను, నీ దగ్గర ఉన్న మొత్తం నాకు ఇస్తే అప్పుడు అవతారం ఎత్తుతా, లేదంటే అట్లయితేనే వస్తాయి, లేదంటే నై.
అంతే అంటావా?
నీ చెవులే చెవులు ఇవ్వను నా చెవుల మాకు నాకు.
నా చెవులా బిడ్డ, నా అర్ధరూపం అటువంటి ఏనాడు నీకు కావాలంటే నా అర్ధ శరీరం అటువంటి కావాలంటే మరి స్త్రీ నా బిడ్డ సదాసు నా బిడ్డ శివుని అర్ధ రూపం ఇచ్చిండు, అర్ధ శక్తులు ఇచ్చిండు. రా బిడ్డ రమ్మన్నాడు. ఏడు దగ్గర వేసి ఓం జపంజలి పంచాక్షర మంత్ర భగవంతుడు ప్రార్థన చేసిండు. సౌడలమ్మ మీద కొట్టంగా పరపర పరపర మంట పంటిది. అటువంటి ఏనాడు ఖర్జూర ఫలము వేసుకోని ఖర్జూర ఫలము లోపల సౌడలమ్మను పరమాత్మ సంతానం మా ఫలము తయారు చేసి సంఖ జోలు వేసుకొని అగో అడవి లోపల అటువంటి మాయా తోట ఉన్నది కదా, ఆ తోట లోపల అటువంటి జంగమ మాలింగమూర్తి ఏషం మీద అటువంటి ఏనాడు పరమేశ్వరుడు వృక్షము కాడ రాధకృష్ణ హరి భవానంద హరి రాధకృష్ణ రాధ హరి హరి భవానంద రాధ రాధకృష్ణ హరి భవానంద హరి రాధకృష్ణ రాధ హరి భవానంద రాధ. అడవిలోన దేవుడు ఏడవచ్చినాడు, తాను చేరవచ్చినాడు. అడవిలోన దేవుడు ఏడవచ్చినాడు, తాను చేరవచ్చినాడు. పార్వతమ్మ ఎప్పుడు ఏడవస్తుంది? పార్వతమ్మ నాకు పూజ చేస్తే నేను సంతాన బలం ఇస్తానని చెట్టు కింద పరమేశ్వరుడు కూర్చున్నాము. హరి భవానంద హరి రామకృష్ణ పరమేశ్వరుడు చెట్టు కింద కూర్చున్నాడమ్మా అమ్మాయి. జగన్మాత పార్వతమ్మ కళ్ళు చూసింది. అగో అమ్మవారు పార్వతమ్మ పుట్టని పురుషము, కప్పముట్టని గౌతము, అవన్నీ పట్టుకొని పరమేశ్వరుడు.
ఆగు అమ్మవారు చూడు పార్వతమ్మ ధనాధన చెట్టు కింద కూర్చున్న పరమేశ్వరుడు దగ్గర ఏరవస్తున్నదాట. ఆ పరమేశ్వరుడు దగ్గర ఏరవచ్చింది. అయ్యా, ఎందుకంటే నువ్వు పాద పాదన నీ పాద సేవ చేస్తే ఆగు నా గర్భాన చూడు సంతాన బలం ఓడిగడతానన్నావయ్యా.
పార్వతి, ఇప్పుడు నాకు పూజ చేస్తావా?
అయ్యా అవునయ్యా
సంతాన బలము నీకు ఇవ్వాలి కదా.
ఇవ్వాలి
పరమేశ్వరుడు ఏమనుకుంటాడు? దేవి పార్వతి, ఇవాళ నీ కట్టుకున్న భర్తనే బట్టి నేను ఏనాడు నువ్వు ఒడ్డెక్కిపోతాను. రేపు పరపురుషుడు ఎవడన్నా ఈ మాట అంటే తీరు కొప్పుకుంటావా? మతంకారం అంతపోతే నా పేరు పరమేశ్వరుని కాదనుకున్నాడు. మనసులో పెట్టుకున్నాడు పరమేశ్వరుడు. పార్వతి, ఇక నువ్వు పూజ చేయి.
అయ్యా. అగో సరే పర్వాలేదనే పార్వతమ్మ చూడు గానాడు పాదాభిషేకం చేస్తానా అని. ఆగో గానాడు వెళ్ళ లోపల కప్ప ముట్టిన గౌతము, ఆగో పురుగు ముట్టిన పుష్పంతోని, సీడలేని పత్రుతోని, మూడు వస్తువులతోనైనా అమ్మవారు జగమెల్ల పార్వతమ్మ. అయ్యా పెద్దలారా, అటువంటి చూడు నీ సేవ చేస్తున్నా, నీ పూజ చేస్తున్నా అని. స్వామి ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. అయ్యా చేతుల శూలము వాటి కొప్పున గంగను దాచి
చేతుల శూలము వాటి శివ కొక్కున గంగను దాసి
స్వామి భగవంతా గంగను దాచిన గణవు నీవే
మార్కండేయుని దలసి శివ లింగములో హృదయించి.
మార్కండేయుని తలచి శివ లింగములో ముదగించి.
మార్కండేయుని దలసి శివ లింగములో హృదయించి.
అగో భక్తుల బ్రోచిన భగవంతుడవయ్యా.
ఓ బలో శంకర శుభకర శివ శంకర.
చిక్కటి వెన్నెలలోన పూసిన పూల ముఖాన
చీకటి వెన్నెలలోన శివ పూసిన పూల ముఖమా.
చిక్కటి వాటి వెన్నెల
ఓ బలో శంకర శుభకర శివ శంకర.
ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర.
ఓ బలో శంకర శుభకర శివ శంకర.
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివ శంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
అగో కైలాస శిఖరాన నీ ఉన్నావు. అగో కైలాస శిఖరాన నీ ఉన్నావు.
కలయందు నిలయోన మేమున్నామా.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
కైలాస శిఖరము చేరేదెలా. అన్న కైలాస శిఖరము చేరేదెలా, నీ చల్లని పాదము తాకేదెలా.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
అగో అంతెత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా.
కొండలపైన గంతులేసే సంగమయ్యా.
గంతులేస్తూ కొండల పైన గంతులేసే సంగమయ్యా.
అంతెత్తు కొండలపైన గంతులేసే సంగమయ్యా.
ఏ కొండలా, అరే ఏ కొండలని ఉన్నావయ్యా ఓ ఈశ్వర.
ఏ కొండలని ఉన్నాయో ఈశ్వర.
అయ్యా నీ కొండకు మేమస్తున్నామా పరమేశ్వర.
నీ కొండకు వస్తున్నామా పరమేశ్వర.
లేక బతకాలేమయ్యా జగదీశ్వర.
బతలేక బతకాలేమయ్యా జగదీశ్వర.
నువ్వు లేక ఉండాలేమయ్యా పరమేశ్వర.
నువ్వు లేక ఉండాలేమయ్యా పరమేశ్వర.
అయితే కానాడు చూడు జగవెల్ల పార్వతమ్మ, అగో రాయి పూత నాల రమ్మ పార్వతమ్మ, సేరెండు గడియల శర్య పార్వతమ్మ. అగో గానాడు లోపల భగవంతుడు అంటే తెలియలేక జంగమయ్య పని పాద సేవ చేస్తున్నదా, అగో పూజలు చేస్తున్నదా. అగో జగవెల్ల పార్వతమ్మరా పార్వతమ్మ.
పరమేశ్వరుడు కళ్ళ చూసి ఏమనుకుంటాడు? పార్వతి, నాకు పూజ చేసినావు కదా,
అవును పూజ చేసిందయ్యా. నువ్వు అన్న మాట తప్పనన్నావు, ఎందుకంటే సంతానం ఇస్తానన్నావు.
సరే,
నువ్వు చెప్పినట్టుగానే మూడు వస్తువులు తీసుకొచ్చినా నీ పూజ చేసిన కదా.
నీ పూజ వినిపించినా నాకు సర్వ సంతోషం కలిగింది.
అవునయ్యా,
ఎందుకంటే ఇప్పుడు నేను కోరినంత పూజ చేసినావు, నువ్వు కోరినంత సంతాన బలం ఇస్తాను.
ఇయ్యవయ్యా ఇల్లే
పార్వతి, ఏంటది?
నా చేతి లోపల
చేతిలో బలం పెడితే నీకు నాకు శత్రుత్వం అయిపోతుంది,
శత్రుకం అయిపోతుందా? మరి నా దోషిట్లు వేస్తావా?
దొరికిపోయి కింద పడుతుంది, నీకు మంచితనం అవుతుంది,
అట్లా కాకపోతే నా ఒడి లోపల అయ్యవయ్యా.
దొరికిపోయి కింద పడుతుంది.
అయ్యా నా శ్రీరాముల సింగుళ్ళయ్యి
అయ్యో, అది మంచితనం కాదమ్మా,
మంచితనం కాదా? మరి నా కొంగులు వేస్తావా?
కొంటతనం అవుతుంది, సట్టు కొట్టుకుపోతుంది.
ఓ సాట తెచ్చుకోవన్నా. ఓ ముసలోడా, నీ జుట్టు వరకు గిన్నెల గిల్లాసరికి ఎత్తే ఆ ముసలయ్యా కొంగులు ఎత్తానంటే కొంగులు వేయనంటివి, సింగులు వేయనంటివి, ఓట్లు వేయనంటివి, మరి సంతానం ఎట్లా ఇస్తావయ్యా?
అమ్మా, నేను సంతాన బలం ఇవ్వాలంటే కాకినేమో కళ్ళు మూసి అప్పుడు ఉన్న పిట్ట పిల్లలు అంగలు తెరిచినట్లయితే, కళ్ళు మూసి నోరు తెరిస్తే నీ సంతాన బలం
నా నోటిలో సంతానం ఎత్తునంటావా? కానీ జంగమయ్యా, నేను కాకోలే కళ్ళు మూసి పిట్టలు నోరు తెస్తే గాని ఆగో జంగమయ్యా, నా కళ్ళకి ఇంపు కాని ఫలము కడుపుకేల ఇంపు అవుతుందయ్యా.
అమ్మా, కండకింపుగానే ఫలము కడుపుకు ఎలా ఇంపవుతుంది అంటావు? పార్వతి, తల నుండి విషము పలికిరి వెలయంగా తోక నుండి వృశ్చికమునకు తలతో కయనక యుండును కలుడకు నిలువెల్ల విషము కదరా సుమతి. పాముకు తలలో విషం ఉంటది, ఏనుగు కొంటు వంతు విషము, మన మానవుడు నిలువెల్ల విషము. విషం అంటే విషము కాదు, మానవుల కన్ను చెట్టు కన్ను కత్తి ఓత కన్నా కన్ను తీటి అవుతండిది. అందుకే ఆ భగవంతుడు ఎవరికి తెలియకుండా మానవుల గర్భాల సంతాన బలం మోడి కడతాడు. అదే ప్రకారం నీకు సంతాన బలం ఇస్తాను.
ఓ సరే పర్వాలేదయ్యా. ఆనాడు వినలోప జయమెల్ల పార్వతమ్మ కాకోల కళ్ళు మూస్తానా అని ఆగో శ్రీరామ ఓ దేవరామ, శ్రీరామ ఓ దేవరామ, అయ్యా కాకోలే కళ్ళు ముందు మూసేనా, అయ్యా పిట్టోలే నోరు ముందు తెరిసేనా, అయ్యా పాలెల్లా బబ్బాసి పట్టేనా.
పరమేశ్వరుడు కళ్ళు చూసిండు. ఆనాటి కాలం లోపల
స్వామి
ఆ సవడరమ్ముడు పొలవార్చి ఖర్జూర ఫలముల తాపము చేసి చూడు సంతాన బలం తయారు చేసిండు కదా. ఆనాడు దేవుడే ఆనాడు సంతాన భారము సంతాన భారము కోడిగంట
సంతాన ఓడి అంతా వట్టనా, ఓడి అంతా వట్టనా, గానాడు దేవుడు నలగయ్యా బలమా ఫలమయ్యా వట్టడా, నవేక బలమా నడిచిపోతా ఉన్నదా ఎక్కడికన్నా కమ్మా ఏకన్నా తీయరా సంతాన బలమా పార్వతమ్మ గర్భాన.
కోడిగంట. ఆనాడు దేవుడు బలమయ్యా నవ్వులేక బలం పోతా ఉన్నది ఎక్కడికన్నా కమ్మరా ఏనకన్నా తీయగా సంతాన బలం భారతమ్మ గర్భాన మొలకాయి మొలకలమ్మా మొలకాయి మొలకలా దైవమా. పార్వతమ్మ గర్భాన మాత్రం ఏనాడు మొలకాయ మొలసరు. పరమేశ్వరుడు కళ్ళ చూసిండు. పార్వతి, సంతాన బలము తిన్నావు కదా, ఇక చూస్తాను ఈ సంగతి. ఇక నేను వెళ్ళిపోతాను. దేవుడు మతార మతార ఇటు కైలాసం వెళ్ళిండు. కైలాసం వెళ్ళిన దేవుడు ఏమనుకుంటాడు? పార్వతి, నాతోటి పందెము కట్టినావు కదా, పోను గడియ రాను గడియ అటువంటి పూల కొరకు పూజ సామాన్లకి తిరగడానికి ఒక గడియ, 3 గడియలు అన్నాడు. పార్వతి.